హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు ఒక కొత్త రకం వెరైటీతో మీ ముందుకు వచ్చానండి. అదేదో కాదండి, బొబ్బరి పప్పుతో పప్పు చేశానండి. అంటే బొబ్బర్లు అనగానే ముందుగా మనకు వడలు కానీ గారెలు కానీ గుర్తొస్తాయి. బట్ నేను వెరైటీగా ఇలా చేశాను. ముందుగా వేయించుకున్న బొబ్బరి పప్పుని హాఫ్ గ్లాస్ తీసుకోవాలండి. దాన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి ఒక త్రీ ఫోర్ టైమ్స్. నాకు ఇలా చేయడం ఇష్టమండి. అలానే దీంతో పాటుగా పులగం కూడా చేస్తారు. మనం ఎక్కువగా పెసరపప్పుతో చేస్తాం కదండి, ఆ ప్లేస్లో బొబ్బరి పప్పుతో చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మా సైడ్ ఇలా చేస్తారు, అమ్మ వాళ్ళు బొబ్బరి పప్పుతో పులగం చేస్తారండి. సో అది కూడా నేను మీకు చూపిస్తాను, ఆ రెసిపీ కూడా. సో ముందుగా ఇలా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. బొబ్బర్లు అనేది మనం హెల్త్కి చాలా మంచిదండి, ఎక్కువగా తీసుకోవడం చాలా మంచిది. సో ఏదో రూపంలో తీసుకుంటూ ఉండండి. సో ఇలా పప్పును నీట్గా కడిగిన తర్వాత హాఫ్ గ్లాస్ తీసుకున్నాను కదండి నేను బొబ్బరి పప్పు, one and half glass water తీసుకోవాలండి. దీన్ని మనం డైరెక్ట్గా గ్యాస్ మీద పెట్టేయచ్చు, ఎందుకంటే ఇది త్వరగా కుక్ అయిపోతుందండి. ఇది కుక్ అయిన తర్వాత ఇందులో మనం వన్ ఆనియన్, టూ పచ్చిమిర్చి అండి సన్నగా కట్ చేసుకుని అందులో వేసేసుకోవాలి. జస్ట్ టూ మినిట్స్ తర్వాత అందులో మనం టమాటాని మనం యాడ్ చేయాలండి. నేను మూడు పెద్ద సైజు టమాటా ముక్కలు తీసుకున్నాను. సో అవి వేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, ఉప్పు అనేది ఏ పప్పు చేసినా సరే లాస్ట్లోనే వేయాలండి. మొత్తం కుక్ అయిన తర్వాత మాత్రమే ఉప్పు అనేది వేయాలి. సో ఇలా కుక్ అవనివ్వాలండి. ఓకే అండి, మన పప్పు కుక్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఇందులో సాల్ట్ వేసేసుకొని నేను మెదిపేసుకుంటున్నానండి. అంటే కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోవచ్చు, బట్ నా దగ్గర సాల్ట్ ఉంది, నేను పింక్ సాల్ట్ వేసేసి మొత్తం ఒకసారి పప్పు గుత్తితో ఇలా అనుకున్నానండి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు పోపు పెట్టేసుకుందామండి. సో ఒక బౌల్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కరివేపాకు కూడా వేసేసి తర్వాత జస్ట్ చిటికెడు ఇంగువ అండి. ఇంగువ అనేది వేయటం వల్ల పప్పు అనేది టేస్ట్ పెరుగుతుంది, అలాగే డైజెషన్ కూడా మంచిదండి. సో ఖచ్చితంగా ఇలా వేసుకోవాలి. సో పోపు ఫ్రై అయిపోయింది కదండి, అందులో మనం మెదిపి పెట్టుకున్న పప్పును వేసేద్దాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన బొబ్బరి పప్పు టమాటా రెడీ అయిపోయిందండి. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి.